మిథున రాశి వారికి ఎంతగానో శ్రమిస్తే గాని ఫలితాలు అంతంత మాత్రంగా రావు. ఎంతగానో ఆలోచించి శారీరకంగాను మానసికంగాను శ్రమించి రేయింబవళ్ళు కష్టపడి కొన్ని విషయాలను, కొన్ని ప్రాజెక్టులను అందుకోగలుగుతారు. అంచెలంచెలుగా ఎదగాలన్న ఆలోచనలు అనుకూలంగా మారతాయి. సహోదర సహోదరి వర్గం ద్వారా, ఇతరితర సమస్యల ద్వారా ఎక్కువగా సమసిపోవడము, అనవసరమైనటువంటి గొడవలలో, తగాదాలలో ఇరుక్కుపోయే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. మన వాళ్ళు అయినప్పటికీ ఎవరి దారి వారిదే. వాళ్ళ బాగోగులు వాళ్ళు చూసుకోవాలి, మన బాగోగులు మనం చూసుకోవాలి. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. అనవసరమైనటువంటి గొడవల్లో మాత్రం తలదూర్చొద్దు. వాళ్ళు వాళ్ళు బానే ఉంటారు, చివరికి మీరు మాత్రం చెడ్డవారుగా మిగులుతారు. అప్రమత్తంగా ఉండండి. నూతన పెట్టుబడుల గురించి తగినటువంటి నిర్ణయాలు తీసుకునే ముందర నిపుణుల సలహాలను పాటించండి. షేర్ మార్కెట్, స్పెక్యులేషను, అవగాహన లేని చోట పెట్టుబడులు పెట్టే ప్రయత్నాలు మాత్రం ఖచ్చితంగా చెయ్యొద్దు. షార్ట్ టర్మ్ ఇన్కమ్ కోసం చేసే ప్రయత్నాలు బెడిసి కొడతాయి. పెట్టినటువంటి పెట్టుబడులు కూడా మొత్తం చేజార్చుకుంటారు. అనూహ్యమైనటువంటి ప్రజాదరణ, ప్రజలతో సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తులతో ముఖ పరిచయాలు ఏర్పడతాయి. స్నేహాలను పెంపొందించుకోవడం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. నూతన ఆలోచనలు, వ్యాపార రీత్యా చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. వాణిజ్య ప్రకటనల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో ఉన్న వారికి అంతంతపు మాత్రం ఫలితాలు ఉంటాయి. మీరు చేసే ఆలోచనలు, తీసుకునే నిర్ణయాలు ప్రజల వ్యతిరేకతకి కారణమవుతుంది. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలలో వాహన అసౌకర్యం చెందే అవకాశం ఉంటుంది. తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఒకటి. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ విష్ణు సహస్రనామాలను క్రమం తప్పకుండా పఠించండి. అవకాశం ఉన్నవారు శ్రీ లక్ష్మీనారాయణ పాశుపతం చేసుకోగలిగితే విదేశీ ప్రయత్నాలు, విదేశాలలో ఉండటం కోసం చేసే ప్రయత్నాలు, స్థిర నివాసము, మంచి ఉద్యోగం కోసం ఎంతగానో ఉపకరిస్తుంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ అరటినార ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన జరిపించండి. రుణ సంబంధమైన సమస్యల నుండి, సంతాన సంబంధమైనటువంటి సమస్యల నుండి ఈ అరటినార ఒత్తులతో దీపారాధన చేయడం ద్వారా విముక్తి చెందుతారు. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. ప్రత్యేకించి ఇది వ్యాపారస్తులు వేసుకున్నట్లయితే మంచి జనాకర్షణ కలిగి ఉంటారు.